అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మేము లక్ష్మీ, సరస్వతి, పార్వతి ముగ్గురు ఒకే చోట ఉన్న దేవాలయము ఇది. ఈ దేవాలయము కర్ణాటకలోని యాదగిరి జిల్లాకు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం ప్రాంగణము, ఆలయము అంతా రాతి కట్టడంతో ఉంటుంది. చూడదగ అందరూ చూడాలా చూడాలనిపించే దేవాలయము. ప్రతి ఒక్కరూ ఇక్కడ అర్చనలు, కుంకుమార్చనలు, మన హోమాలు, మా గాయత్రి మంత్రాలు అన్నీ ఇక్కడ జరుపుకుంటారు. ఈ ఆలయం ప్రాంగణము చాలా విశాలంగా ఉంటుంది. ఎంతమంది భక్తులు వచ్చినా వీక్షించడానికి, ఉండడానికి చక్కని వసతులు కూడా ఉన్నాయి. ఈ ఆలయము రాతి కట్టడంతో ఉండడం వల్ల చక్కని మండపాలు, అమ్మవారి సేవ కోసము మనం ఉండడానికి ఒక రోజు కానీ రెండు రోజులు కానీ అక్కడ ఉండాలి, పూజలు చేయించుకోవాలనే వాళ్ళు చక్కగా ఉండవచ్చు. అన్ని వసతులు ఉన్నాయి. ఈ ఆలయము ఏం కర్ణాటకలోని ఉంది అని చెప్పాను కదా. కర్ణాటకలో ఏ ఏదో ఒకటి ప్రాజెక్ట్ ఉందండి. ఇక్కడ ప్రాజెక్టుకు ఒడ్డున ఉంటుంది. ఆ ప్రాజెక్టు పేరేంటో, ఆ నది పేరేమిటో చెప్పారు కానీ మర్చిపోయాను. మీకంతా ఒకసారి దేవాలయం అయితే చూపిస్తున్నాను. పూర్తిగా చూపించలేకున్నా అక్కడక్కడ కొద్దిగా మిస్ అయినా అమ్మవార్లు, ముగ్గురు అమ్మవార్లు అయితే మనకు సాష్టాంగగా దర్శనమిస్తారు. ముగ్గురు అమ్మలు కొలువై ఉన్న పుణ్యక్షేత్రము. ఈ ఆలయం మొత్తము చూపిస్తున్నాను, చూడండి.
ఈ కಡೆ పోయిన కదా సీను.
ಬಹಳ ಮಂದಿ ಮಾಡ್ಸಂಗಿಲ್ಲ ಅದು ಒಬ್ರಿಗೆ ಎಷ್ಟಾರ ಗುಂಪು ಮಾಡ್ಸಿರಿ ಒಂದೇ ಹಾ ಒಬ್ರು ಇದ್ರೆ ನೀವು ಇಪ್ಪತ್ತು ಮಂದಿ ಮಾಡಿಸಿದ್ರೆ ಹೆಂಗ್ರಿ?
ಸರ್, ಏನಂದ್ರಿ ಸರ್?
ಕಾಯಿ ತೆಂಗಿನಕಾಯಿ ಆರತಿ ತಗೊಳ್ರಿ. ನಮಸ್ಕಾರ. ಫೋಟೋ ತೆಗೆದ್ರೆ ಐನೂರು ರೂಪಾಯಿ ದಂಡ ಅದಮ್ಮ.
ఓయ్.
Sitting here.
ఈ ఆలయము చుట్టూ ప్రాంగణము చక్కగా మండపాలు రాతితో కట్టినవి కాబట్టి చల్లగా చల్లదనం అనేది ఎండాకాలంలో అయినా కూడా, మేము వెళ్ళింది ఎండాకాలమే కానీ చక్కని చల్లని వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అమ్మవారి టెంపుల్ అయితే శ్రీచక్రం ఆకారంలో నిర్మించారు. చక్కగా అమ్మవారిని శ్రీచక్రంగా మనం ఈ ఆలయం బయటనే చూసుకోవచ్చు. లోపల అమ్మవారు కూడా శ్రీచక్రం ఆకారంలోనే ఉంటుంది. చుట్టూ ఆలయం ఆలయం చుట్టూ పెద్ద పెద్ద మండపాలు ఉన్నాయి. నేను వీడియో అయితే సరిగా చూపించలేకపోతున్నాను. అయితే కొద్దిగా వీడియో కూడా అక్కడ పూజలు జరుగుతున్నాయి, వీడియో అంతగా తీయొద్దని చెప్ చెప్పారు. అందుకని నేను అక్కడక్కడ కొద్దిగా చూపిస్తున్నాను. ఇక్కడ అన్ని పూజలు, అమ్మ సరస్వతి పూజ, లక్ష్మీ పూజ, మరి అమ్ అమ్మ పరం పార్వతీదేవి పూజలు, ఎవరు ఏ పూజలు చేయించుకోవాలన్నా చక్కగా ఇక్కడ పూజలు చేయించుకోవచ్చు. ఈరోజు సరస్వతి పూజ ఇక్కడ జరుగుతున్నది. అమ్మవారి ఆలయం ఇది. సరస్వతీదేవికి అందరము కలిసి కుంకుమార్చన అర్చన చే చేపిస్తున్నాము. అమ్మవారు చక్కగా చల్లగా దీవిస్తుంది.
ఇప్పుడు శివునికి పెడతారు చూడు. పత్ర పత్రాక అవి కాయలు, అవి పత్రాకాయలు.
శ్రీచక్ర ఆకారంలో వెలిసిన అమ్మవారి దేవాలయము ఇలా శ్రీచక్రంగా నిర్మించారు.
మన శ్రీశైలంలో
వస్తుందా?
ఉత్సవ టైంలో ఉత్సవాల టైంలో అమ్మవార్లను ఊరేగి ఊరేగించే రాతి చక్రాల రథం ఇది. ఈ రథంపై అమ్మవార్లు ఊరేగుతూ దర్శనమిస్తారు. ప్రతి ఒక్కరూ చూడవలసిన ముగ్గురమ్మల తల్లుల దేవాలయము. ఎప్పుడూ రద్దీతోటి భక్తులతోటి నిండి ఉంటున్న ఈ దేవాలయం అమ్మవారి ఆకారము. ఈ అమ్మవారు మనకు పార్వతీదేవి. ఇదేనండి టెంపుల్ ఒడ్డున ఉన్న ఇది ప్రాజెక్టు ఒడ్డు నది ఒడ్డున ఉన్న దేవాలయము. ఈ ప్రాజెక్టు ఎక్కడ ఉన్నదో యాదగిరి జిల్లాలో ఉంది, కానీ ఈ ప్రాజెక్టు పేరేందో మీకు మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. నాకు చెప్పారు కానీ మర్చిపోయాను. ప్రాజెక్టు నది, ఈ ప్రాజెక్టు పేరు చెప్పండి తెలిసిన వాళ్ళు. ముగ్గురు అమ్మల దర్శనం అయితే చక్కగా జరిగింది. అమ్మవార్లు చక్కగా కన్నుల విందుగా మాకు దర్శనమిచ్చారు. ఆ తర్వాత మేము ఇంకా అక్కడి నుంచి బయలుదేరి చక్కగా పొలాలు పొలాల మధ్యలో ఉన్నది రోడ్డు. పొలాల మధ్యలో నుంచి మళ్ళీ వెళ్ళిపోయి ఇంకా కొద్దిసేపు అందరూ ఆకలితో ఉన్నారు. ఆకలి తీర్చుకోవడానికి మధ్యలో ఒక చిన్న దాబా లాంటిది అక్కడ ఆపుకొని అక్కడ భోజనం చేశాము. చక్కని భోజనం అండి. ఎక్కడికి పోయినా ఏదో ఒక తృప్తిగా ఉన్నామనే ఒక తృప్తి కలగడానికి చక్కని భోజనం అయితే మంచి రుచిగా ఉంది కూడా భోజనం కూడా. పరోటా, ఆ తర్వాత మెంతి పప్పు, ఆ తర్వాత జీడిపప్పు కర్రీ, ఆ తర్వాత పన్నీర్ కర్రీ. ఈ భలే టేస్టీగా ఉన్నాయి. ఎక్కడ ఒక చోట ఇలాంటి టేస్ట్ అయితే మనకు తగులుతుంది. అన్ని చోట్ల పోయిన చోట్ల అంతా ఆ రుచి రాదు, కానీ ఇక్కడ మాత్రం మంచి అద్భుతమైన రుచి అయితే మంచిగా ఉంది. అందరము కడుపు నిండా భోజనం చేసి ఇంటికైతే బయలుదే బయలుదేరాల్సిందే. ఇంకా పరోటా జీడిపప్పు కర్రీ, పరోటా
అమ్మవారి దర్శనం అయితే పూర్ణంగా మాకు ముగ్గురమ్మల దర్శనం కలిగినందుకు కూడా సంతృప్తిగా ఇంటికి బయలుదేరినాము.
పన్నీర్ కర్రీ, తర్వాత మెంతిపప్పు, జీరా రైస్.
భోజనం తర్వాత అందరూ ఇక ఇంటికి వెళ్ళాల్సిందే కదా.
ఈ కాంబినేషన్ చాలా మంచి రుచిగా ఉంది.
చక్కని భోజనం అయితే రుచిగా ఆకలితో ఉన్నారు కాబట్టి అందరూ చక్కగా భోంచేస్తున్నారు.
కడుపు నిండా తిన్నామన్న తృప్తితో హాయిగా భోజనం చేసి ఇంకా ఇంటికి బయలుదేరాల్సిందే.
మా మనవరాలు మా మనవరాలతో వెళ్ళాను కాబట్టి మా మనవరాలు కూడా నాతో ఉంది.
మా మనవరాలు ఇంకా కొద్దిగా లేటుగా తింటుంది, ఆమె పెడితే కానీ తినదు.
నేను వీడియో తీస్తున్నాను.
కానీ ఈరోజు ఆకలి వేస్తుంది, శుభ్రంగా తినేస్తుంది తనే.
పక్క మా ఊరు వాళ్ళందరూ చూపిస్తున్నాను.
అందరూ తృప్తిగా భోజనం చేసి
కాకపోతే వీడియో.
నా ఫోటో తీయకపోయాను, తీయలేకపోయాను.
పన్నీర్ కర్రీ కూడా సూపర్గా ఉందండి.
మా మనవరాలు చూస్తాను.
ఒక్కొక్క చాట ఒక్కొక్క రుచి వస్తుంది, కానీ ఇక్కడ రుచి కూడా భలే మంచి రుచి నాకు అనిపించింది.
మా మనవరాలు కూడా ఆకలితో ఉంది, మంచిగా తినేస్తుంది. పెడితే కానీ తినదు. ఈరోజు అయితే ఆకలితో ఉంది కదా, చక్కగా అన్నీ ఆరగించేస్తుంది.
ఆకలితో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ అందరూ పూర్తిగా హాయిగా భోజనం చేసి ఇంకా చల్లగా కొద్దిగా చల్లబడిన తర్వాత ఇంకా బయలుదేరాల్సిందే. ఎన్ని పుణ్య ఎన్ని పుణ్యక్షేత్రాలు చూసినా ఇంకా చూడాలనిపిస్తూ ఉంటుంది. అమ్మవార్ల దర్శనం అయితే మాకు సంపూర్ణంగా లభించింది. ముగ్గురు అమ్మల తల్లి మూలకటమ్మ అంటారు కదా, అలాంటి దర్శనం మాకైతే తృప్తిని కలిగించింది. జీరా రైస్ కాంబినేషన్ చాలా బాగా చేశారండి. డాబా రోడ్డు సైడ్ ఉంటుంది, ఈ దేవాలయానికి దగ్గరలోనే ఉంటుంది. దేవాలయము అడ్రస్ అయితే మీకు దేవాలయం పైన ఉన్న బోర్డు పైన ఉంటుంది కదా. కర్ణాటక కన్నడలో ఉంది కాబట్టి నాకు కన్నడ రాదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను అడ్రస్సు. కాబట్టి మీరు అడ్రస్సు దేవాలయం పైన బోర్డు అడ్రస్ కూడా చూసుకొని మీరు చూడాలనుకుంటే వెళ్ళి రావచ్చు. నమస్తే, thank you.